హాయ్ వివర్స్, మనం వచ్చేసి బొంగరము అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. పద్యము ఇక్కడ వచ్చేసి ఉంది నాకు బొంగరము, అందమైన బొంగరము, రింగు రింగు మనుచు తిరుగు రంగు రంగుల బొంగరము. ఇక్కడ వచ్చేసి మనము ఈ యొక్క బొంగరానికి రకరకాలైనటువంటి రంగుల్ని వేసి ఉంటారనమాట. ఇది చెక్కతో చేసినటువంటిది బొంగరం అనమాట. బడికి వెళ్ళకుండానే చదువు చదువుకుండానే ముద్దు ముద్దు రాతలు దిద్దు నేల పలకపై. ఇది వచ్చేసి నేల పలకపై వచ్చేసి అందంగా ముద్దు ముద్దుగా వచ్చేసి ఇది రాతలు రాస్తూ ఉంటుంది. ఎవరు చెప్పిరింత విద్య ఎట్లు వచ్చెనింత నేర్పు గుక్కబెట్టి తిరుగును గుమ్ముగాను తిరుగును. ఇది వచ్చేసి గుక్క పెట్టకుండా భలే ఫాస్ట్గా తిరుగుతుంది. దీనికి ఎవరు నేర్పించారు ఇంత మంచి విద్య? సరే, ఇది ఏమైనా పెద్ద ఇనుప ఇనుముతో తయారు చేసిందా అంటే అది కూడా కాదు. చూడబోతే కొయ్య ముక్క చూడవేడుకైన గుక్క భలే భలే బొంగరం బొంగరమంటి బొంగరం అంటి అంటూ కీర్తిశేషులు సమతారావు అనేటువంటి ఆయన రచించడం జరిగింది.